మిత్రులందరికీ నమస్కారం. అదేవిధంగా నాతో పాటు ఉన్న నాయకులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు పొద్దున్నుంచే మరి పోలింగ్ తాండూరులో చాలా ప్రశాంతంగా జరుగుతూ ఉంది. మరి ఓటర్లందరూ కూడా ఉత్సాహంతో ఈరోజు ఓటు వేయడానికి వస్తూ ఉన్నారు. ఆ, కాకపోతే పోలింగ్ శాతమే ఇంకా తక్కువగా ఉంది. నేను ఓటర్లందరితో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి నేను ప్రజలందరితో, తాండూరు మున్సిపల్ ప్రజలందరితో కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఎక్కడ కూడా ఆ, స- ఎటువంటి సంఘటనలు లేకుండా అధికారులందరూ కూడా ఆ, చూసుకోవాలని చెప్పి ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎటువంటి ప్రెషర్స్కి లోనవ్వకుండా ఈరోజు ఒక ఫెయిర్ ఎలక్షన్ చేయాల్సిందిగా నేను అధి- అధికారులందరితో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తాండూరులో ఇప్పటికైతే అంతా సేఫ్గానే జరుగుతూ ఉంది. ప్రజలు చాలా ఉత్సాహంగా మరి ఓటేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆ, ఓటు నమోదు చేసుకోవాలని చెప్పి నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కదా, మనతో ఉంటే మంచిగా ఉంటుంది.